తొలి శ్రావణ శుక్రవారం సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని బ్రాహ్మణవాడలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి తామర పూలతో అలంకారం చేసి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పట్టణంలోని మహిళలు పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. శ్రావణ శుక్రవారం సందర్భంగా పలువురు మహిళలు ఉపవాస దీక్షలతో వ్రతాలు నిర్వహించి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు. జిల్లా కేంద్రంలోని పలు ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి.
కాబట్టి భక్తులు తమకు
మనం మన వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మకు కమలం పువ్వులంటే చాలా ప్రీతి. కమలం పువ్వులోనే ఏ కోరిక కోరితే ఆ కోరిక వ్రతంలో వస్తుంది. తొలగిపోతుంది, ఐశ్వర్యం కలుగుతుంది అని శాస్త్రవచనం. కాబట్టి భక్తులందరి దారిద్ర్యం తొలగాలి ఆరాధించుకోవడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా సాయంత్రం వరకు వచ్చి అమ్మవారిని విశేషంగా దర్శించుకొని తరించాల్సిందిగా ప్రార్థన.
వద్ద ఏడుస్తున్నారు. వీరగా అమ్మ దర్శనమిచ్చింది. శ్రీమతి దేవిని గబగబా నోటపాలు త్రాగి అరుస్తూ కింద పడి ప్రాణం విడిచాడు. అంతా అక్కడికి చేరారు. గొల్లుమంటూ ఆ దోషాలు మొదలు పెట్టారు. అదంతా దేవి లీల. శ్రీ సంతోషిమాత మహిమ కదా. శ్రీమతి మంత్రముతో ఇంద్రజాలం చేస్తున్నది అన్నారు ఆ పుణ్య దంపతులు శాంతముగా.
కళానిధి అంటే 16 గుణాలతో అనేకంగా వర్ధిల్లేటువంటి ఆ తల్లికి సుమారుగా 1600 కమల పుష్పాల చేత దివ్యమైనటువంటి అలంకారాన్ని చేసుకోవడం జరిగింది మనం ఇక్కడ.
ధ్యానం జరుగుతుంది. అందరూ రెండు చేతులు పెట్టుకొని ధ్యానం చేసుకోవాలి. అందరూ ఇక్కడ వచ్చి నిలబడాలి. సంతోషిమాత ఎదురు వచ్చి నిలబడాలి అందరూ.
దాంతో అక్కడ చేరిన వారంతా శ్రీమతి నిర్దోషాన్ని తేల్చారు. విషమెవరు కలిపారు. ఆమెకు శ్రీ సంతోషిమాత మహిమ వల్ల కడుపులో సంతోషమాత పాదాల ముందు పడి తనే విషము కలిపానని అంగీకరించింది. శ్రీమతి బావలు శ్రీమతి శ్రీగల్లకు చేసిన అన్యాయం
ప్రచోదయాత్. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మానిని షణ్ముఖ ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ విద్మహే దత్తసంధాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహా.